వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప జిల్లా పులివెందులు ఒంటిమిట్టలో జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఒకవైపు అధికారాన్ని అడ్డంగా పెట్టుకొని మరొక వైపు పోలీసులతో అరాచకాన్ని సృష్టిస్తూ ఉన్నారు. టీడీపీ నాయకులకి డబ్బు, పదవి ఆశ చూపిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన రెచ్చగొడతా ఉన్నారు. ఈ నెల 6వ తేదీన బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి పైన, అలాగే మరొక నాయకులు రామలింగారెడ్డి గారి పైన ఏ రకంగా ఎంత విచక్షణ రహితంగా టీడీపీ నాయకులు దాడులు చేశారో, ఎలా హత్యాయత్నానికి పాల్పడ్డారో మనందరం కూడా చూసాము. ఇదంతా కూడా పోలీసుల కళ్ళ ముందే జరుగుతున్నా సరే ఉద్దేశపూర్వకంగా ప్రేక్షకుల పాత్ర పోషించారు తప్ప ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు పోలీసులు. అంటే పోలీసు వ్యవస్థ అనేది ఎంతగా దిగజారిపోయిందో ఈ ఒక్క విషయంలో మనకి అర్థమవుతా ఉంది. ఒకవైపు పోలీసులు అక్రమ కేసులు పెడుతూ, అక్రమ అరెస్టులు చేస్తూ వంద